తూర్పు అమెరికా దేశంలో శ్రీమతి డోరతి క్లాప్ అనేటటువంటి ఒక వృద్ధ విధవరాలు ఉండేది. ఆమె యేసు ప్రభు నమ్ముకుంది. ఆమె వృద్ధాప్యంలో ఉన్నది. అందరికీ వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించేటటువంటి శక్తి కానీ ఆరోగ్యం కానీ తనకు లేదు. అంతేకాకుండా బోధించేటటువంటి జ్ఞానము కూడా తనకు లేదు. కానీ హృదయంలో ఆమెకు భారం ఉన్నది. నశించిపోతున్నటువంటి వారిని కొంతమందినైనా తాను రక్షించాలనే భారం ఉంది ఆమెకి. ఈ డోరతి క్లో క్లాప్ అనేటువంటి ఈ మహిళ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఆమె నివసించేటటువంటి ఆ పట్టణంలో ఆ వీధిలో ఒక ఒక స్కూల్ ఉందన్నమాట, గవర్నమెంట్ స్కూల్ ఉంది. దేవుడు ఆ స్కూల్లో పిల్లల యొక్క రక్షణ కొరకే ప్రార్థన చేయమని ఆమె హృదయంలో ఒక భారం ఉంచాడు. ఆ రోజు నుంచి ఆమె ఏం చేసిందంటే, మోకాళ్ళ మీద పడి కన్నీటితో ఆ స్కూల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా రక్షింపబడాలని ప్రార్థన చేసింది. ఆ ఒక రోజు కాదు, లేకపోతే ఒక వారం కాదు, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల కోసం ఆమె ప్రార్థన చేస్తానే ఉంది. ఎంతకాలం ప్రార్థన చేసిందంటే దాదాపుగా పన్నెండు సంవత్సరాలు ఆమె ప్రార్థన చేసింది. ఎవరి కోసం ప్రార్థన చేసింది? స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు రక్షణ పొందాలని ప్రార్థన చేసింది. అయితే దేవుడు వారు రక్షణ పొందాలని మాత్రమే కాదు, ఆమెకి ఇంకో తలంపు కూడా ఇచ్చాడంట. ఏంటి ఆ తలంపు అంటే, వారు రక్షణ పొందడం మాత్రమే కాకుండా వారు ప్రపంచవ్యాప్తంగా భూదిగంతముల వరకు దేవునికి సాక్షులుగా ఉండాలి అనే విషయంలో కూడా ఆమె ప్రార్థన చేస్తా ఉంది. ఆమె ప్రార్థన ఫలితంగా ఆ స్కూల్లో చాలామంది విద్యార్థులు రక్షణ పొందారు. కానీ ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి మాత్రం చాలా తొంటరివాడు, చాలా అల్లరివాడు. ఆ ప్రాంతంలో, ఆ వీధిలో ఆ అబ్బాయి చాలా అల్లరివాడు అనేటటువంటి ఒక చెడ్డ పేరు ఆ అబ్బాయికి ఉంది. ఆ అబ్బాయి మాత్రం మారు మనసు పొందల. అయితే అందరూ మారు మనసు పొందిన ఆ ఒక్క అబ్బాయి ఎందుకు రక్షణ పొందకూడదని చెప్పి ఆమె ఇంకా భారంతో ప్రార్థన చేసి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఆ అబ్బాయితో మాట్లాడి ఆ అబ్బాయికి యోహాను సువార్తను ఆమె చదవమని ఇచ్చింది. చదవమని ఇచ్చి ఆ అబ్బాయి సంతోషంగా ఆ యోహాను సువార్త తీసుకున్నాడు. ఆ సువార్తను ఇచ్చిన తర్వాత మరలా ఆ అబ్బాయి కోసమే ఆమె ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది తెలుసా? ఆ అబ్బాయి కోసం మూడు సంవత్సరాలు ప్రార్థన చేసింది. ఎన్ని సంవత్సరాలమ్మా? మూడు సంవత్సరాలు ప్రార్థన చేసింది. మూడు సంవత్సరాలు ప్రార్థన చేసిన తర్వాత ఆ అబ్బాయి కూడా రక్షణ పొందాడు. పదిహేను సంవత్సరాల వయసులో ఆ అబ్బాయి రక్షణ పొందాడు. ఆ యవనస్తుడి పేరే జార్జ్ వర్వర్ గారు. ఏం పేరు చెప్పండి? జార్జ్ వర్వర్ గారు. ఈ వ్యక్తి రక్షింపబడిన తర్వాత ఆ పదహారు సంవత్సరాల ప్రాయంలో ఈ అబ్బాయి కూడా నేను మారు మనసు పొంది రక్షణ పొందాను, నాలాగే అనేక మంది యవనస్తులు పాడైపోతా ఉన్నారు, వారందరినీ కూడా యేసు ప్రభు దగ్గర నడిపించాలని చెప్పి ఈ అబ్బాయి అనేక ప్రాంతాలకు వెళ్ళి తనలాంటి యవనస్తులకు సువార్త చెప్పడం ప్రారంభించాడు పదహారు సంవత్సరాల వయసులో.
ఆ విధంగా సువార్త ప్రకటించినప్పుడు రెండు వందల మంది యవనస్తులు రక్షణ పొందారు ఈ అబ్బాయి ద్వారా. ఎంతమంది అమ్మా? రెండు వందల మంది రక్షణ పొందారు. ఈ రెండు వందల మందిలో కొంతమందిని కొంతమంది యవనస్తుల్ని ఈ అబ్బాయి ఏర్పరచుకుని వీళ్ళందరూ కలిసి ఒక పరిచర్యను ప్రారంభించారు, ఒక మినిస్ట్రీని ప్రారంభించారు. దానికి ఓఎం అంటే ఆపరేషన్ మొబిలైజేషన్ అనేటటువంటి ఒక సంస్థను వాళ్ళు ప్రారంభించి, ఓఎం సంస్థ లేక ఓఎం మినిస్ట్రీ అనేటటువంటి ఆ సంస్థను వాళ్ళు ప్రారంభించి ఆ సంస్థ ద్వారా దేవుని యొక్క సువార్త ప్రకటించడం, అనేక ప్రాంతాల్లో ఆ సువార్త ప్రకటించినప్పుడు ఎవరైతే రక్షింపబడ్డారో ఆ ప్రాంతంలో వారిని సంఘముగా సమకూర్చి అక్కడ దేవుని యొక్క మందిరాన్ని స్థాపించడం ప్రారంభించారు. ఆ విధంగా దేవుని యొక్క సంఘాలు ప్రారంభించడం కేవలం అమెరికా దేశంలోనే మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు ఆ ఆ యవనస్తుడు తనతో కలిసినటువంటి కొంతమంది తన సహకారులు ఏం చేశారంటే అనేక ప్రాంతాలకు తిరిగి దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. కొన్ని లక్షల మందికి వారు దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. ఈ అబ్బాయి ఓఎం అనేటటువంటి ఈ సంస్థ ద్వారా, అంటే ఆపరేషన్ మొబిలైజేషన్ అటువంటి ఈ సంస్థ ద్వారా ఆ లక్ష పుస్తకాలను రాశాడు. అనేక మందికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆ బైబిల్ అందించాలనేటువంటి ఆశతో, భారంతో ప్రార్థన చేసి ప్రపంచ దేశాలు తిరుగుతూ ఆ దేశంలో ఉన్నటువంటి వారి యొక్క భాషల్లో ఈ బైబిల్ని వారికి పంచడం, వారికి ఇవ్వటం, ఆ బైబిల్ని పంచడం ద్వారా వారికి సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. ఆయన మన భారతదేశానికి వచ్చినప్పుడు భక్త్ సింగ్ అంకుల్తో కలిసి హెబ్రోను ప్రార్థనా మందిరంలో ఆయన పరిచర్య చేశాడు. హెబ్రోను ప్రార్థనా మందిరంలో అనేక సార్లు ఆయన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడు. ఆ హెబ్రోను ఆధారంగా చేసుకుని అనేక ప్రాంతాల్లో దైవజనులు భక్త్ సింగ్ అంకుల్ సహకారంతో ఆయన సువార్తను ప్రకటించాడు. ఆయనకు ఒక బృందం ఉంటుంది. మీరు గుంటూరు వెళ్తే గుంటూరులో కూడా ఓఎం బుక్స్ స్టాల్ ఉంది అక్కడ. అర్థమైందా? ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మందిని ఆయన దేవునిలోకి నడిపించాడు. ఆ తర్వాత ఆయనకి ఎనభై ఐదు సంవత్సరాల ప్రాయంలో వచ్చిన ప్రాయం వచ్చినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో చాలా మందికి తెలియలే. ఆయనకు అనేక మంది మెయిల్స్ పెడతా ఉన్నారు. ఆ సమయంలో తెలిసింది ఏంటంటే ఆయనకి ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఆయనకి క్యాన్సర్ వ్యాధి వచ్చిందంట. ఆయన తన దేశానికి వెళ్ళిపోయాడు, క్యాన్సర్ దశ క్యాన్సర్ వ్యాధి వచ్చింది. ఆయన మరణ పడక మీద ఉన్నాడు. మరణ పడక మీద ఉన్నప్పుడు అందరూ కూడా అయ్యో గొప్ప దైవజనుడికి క్యాన్సర్ వ్యాధి వచ్చింది అని చెప్పి అందరూ బాధపడతా ఉంటే ఆయన అందరికీ ఒక మాట, ఒక సమాచారాన్ని పంపించాడు. నాకు ఈ వ్యాధి వచ్చిందని చెప్పి ఎవరు కూడా బాధపడొద్దు, మీరు నా యొక్క స్వస్థత కొరకే ప్రార్థన చేయమాకండి, ఎందుకంటే ఎనభై ఐదు సంవత్సరాలు దేవుడు నన్ను బ్రతికించాడంటే దేవుడు నన్ను నాకు చాలా ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. ఇప్పుడు నా ఆశ ఏంటంటే నేను త్వరగా చనిపోయి నా ప్రభువుని కలుసుకున్న ఆశ ఒకటి ఉంది. అయితే నేను చనిపోయిన తర్వాత ఈ పరిచర్య ఆగిపోకూడదు. నేను చనిపోయిన తర్వాత ఈ పరిచర్య ఇంకా అనేక ప్రాంతాల్లో కొనసాగించబడే విధంగా మీరు ప్రార్థన చేయండి. అంతేకాదు, నేను ఒక చోట లక్ష బైబిళ్ళు మాత్రమే పంచ పంచాలనుకున్నాను. అయితే ఆ ప్రాంతంలో ఎనభై వేల బైబిళ్ళు మాత్రమే పంచాను, ఇంకా ఇరవై వేలు బైబిల్ పంచలేకపోయాను. అలాంటి ప్రాంతంలో ఆ బైబిల్ పంచేటటువంటి వారిని దేవుడు లేవనెత్తాలని ప్రార్థన చేయండి అని చెప్పేసి తన యొక్క ఆరోగ్యం కొరకై ఎవరు ప్రార్థన చేయొద్దు, తన యొక్క అనారోగ్యం కొరకై, తన యొక్క స్వస్థత కొరకై ఎవరు కూడా ప్రార్థన చేయొద్దు, నా యొక్క పరిచర్య కొరకై ప్రార్థన చేయమని ఆయన అందరినీ కోరాడు. అంతేకాదు, ఆయన మొన్న ఈ మధ్యనే ఏప్రిల్ పద్నాలుగవ తేదీన రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆయన మరణించాడు. ఆయన మరణించినప్పటికీ కూడా ఆయన పరిచర్య ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆయన పరిచర్య ఏంటంటే ఆ ప్రతి ప్రాంతానికి వెళ్ళి ప్రతి జాతి ప్రజలకు దేవుని యొక్క సువార్తను ప్రకటించడం, అనేక మందికి బైబిల్ను పంచటం, అనేక మందికి సువార్త కార్యపత్రికలు ఇవ్వటం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ పరిచర్య అభివృద్ధి పొందడానికి, ప్రపంచవ్యాప్తంగా అనేక ఆత్మలు రక్షించబడి సంఘంలో చేర్చబడటానికి, ప్రపంచవ్యాప్తంగా అనేక సంఘాలు స్థాపించబడటానికి కారకుడు ఎవరంటే జార్జి వర్వర్ గారు. దేవుడు ఆయన అంతగా వాడుకున్నాడు. అయితే ఈ జార్జి వర్వర్ అనేటటువంటి ఈ ఒక్క యవనస్తుని రక్షణ కొరకై కన్నీటితో ఒక మహిళ ప్రార్థన చేసింది. ఏం పేరు ఆమె పేరు? ఏం పేరమ్మా? దోరతి క్లాప్ అనేటటువంటి ఆ మహిళ ప్రార్థన చేసింది. పదిహేను సంవత్సరాలు ఆ యవనస్తుని యొక్క రక్షణ కొరకై ప్రార్థన చేసింది. ఆ యవనస్తుడు గొప్ప దైవజనుడిగా మారాడు. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఎంతో కాలం నుంచి మందిరానికి వస్తా ఉన్నావు, కనీసం నీ ఇంటిలో ఉన్నటువంటి యవనస్తుల కొరకై నువ్వు కన్నీరు గార్చి ప్రార్థన చేయలేకపోతున్నావు, వారిని క్రమశిక్షణలో పెట్టలేకపోతున్నావు, వారికి వాక్యాన్ని చెప్పలేకపోతున్నావు, వారిని మందిరానికి పంపించలేకపోతున్నావు, వారిని పరిచర్య చేయడానికి ప్రోత్సహించలేకపోతా ఉన్నావు. కనీసం నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ కుటుంబంలో ఉన్న వారి రక్షణ కొరకై నువ్వు ప్రార్థన చేయలేకపోతా ఉన్నావు. ప్రతి కుటుంబంలో నుంచి ఒక సమూయేలు లాంటి వాడు లెగవాలి. ప్రతి కుటుంబం నుంచి ఒక దావీదు లాంటి వాళ్ళు.